Hi friends, Kollywood star Suriya వరుస ప్రాజెక్టులతో బిజీగా మారారు. ఆయన రీసెంట్ మూవీ రెట్రో తమిళంలో హిట్ టాక్ సొంతం చేసుకోగా తెలుగులో మిక్స్ టాక్ సొంతం చేసుకుంది. తాజాగా ఆయన డైరెక్ట్గా తెలుగులో ఓ మూవీ చేయబోతున్నారు. లక్కీ భాస్కర్ తో మంచి సక్సెస్ అందుకున్న టాలీవుడ్ డైరెక్టర్ వెంకీ అట్లూరితో సూర్య కొత్త మూవీ ప్రారంభమైంది. ఈ మూవీలో మమితా బైజు హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ మూవీకి సంబంధించి పూజా కార్యక్రమం సోమవారం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ వేడుకలో సూర్య, వెంకీ అట్లూరి, మూవీ టీం పాల్గొన్నారు. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ ఈ మూవీని నిర్మిస్తున్నారు. సూర్య 46 చిత్రంగా మూవీ సిద్ధం కానుంది. సూర్య డైరెక్ట్గా తెలుగు మూవీలో నటిస్తుండడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఈ చిత్రానికి జీవి ప్రకాష్ మ్యూజిక్ అందిస్తున్నారు. సార్, లక్కీ భాస్కర్ మూవీస్ తర్వాత వెంకీ అట్లూరి చిత్రానికి వర్క్ చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. హీరో హీరోయిన్లపై స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ క్లాప్ కొట్టారు. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.